నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న నర్సీపట్నం మెడికల్ కాలేజీకి వెళ్ళారండి. వెళ్ళడానికి వెళ్ళారు. నర్సీపట్నంకి వెళుతూ అక్కడ చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కొన్ని విమర్శలు చేశారు. అది జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని ప్లస్లు ఉన్నాయి, కొన్ని మైనస్లు ఉన్నాయి. ఏమనేది కానీ చూసుకుంటే జన మన జగన్మోహన్ రెడ్డి గారికి మంది ఉండాలా, వెనకంటి జనం ఉండాలా, లేని జనాలను అక్కడ తెచ్చుకోవాలా, అందరిలో అభివాదం చేసుకుంటూ జై జగన్ గారు, జై జగన్, జై సీఎం, జై సీఎం అనుకుంటూ పోవాలా. ఆయనకు జనం లేనిదే ఎక్కడా పోలేడు. ఎందుకంటే ఆయన ఆ జనాన్ని చూసుకొని బలం అనుకుంటారు. కానీ డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటే జనమంతా బలం కాదు, మనం చేసే మంచినే ప్రజలు గుర్తిస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి బలం ఉండాలా, చుట్టూ జనాలు ఉండాలి. కానీ నిన్న విపరీతమైన జనం వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారిని చూడండి. ఎందుకంటే ఆయన మాస్ లీడర్ కాబట్టి జనాలలో వస్తూ ఉన్నాడు. కానీ జనం కూడా వచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వ పోలీసులు ఇచ్చిన పర్మిషన్ కూడా లెక్క చేయడు. పోలీసులు చెప్పినా నా పాట నేనే. మాజీ సీఎంగా ఐదు సంవత్సరాలు పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు పోలీసు వాళ్ళని గౌరవ గుర్తు చేయడు, గౌరవించడు కూడా. పోలీసు చెప్పిన దానికి చేయడు. కానీ ఆయన ప్రభుత్వం వస్తే పోలీసు వాళ్ళు మాట వినరా, పోలీసు వాళ్ళు మా పోలీసు వాళ్ళు మంచోడు అంటారు. ప్రతిపక్షంలో ఉంటే ఆ పోలీసు వాళ్ళంతా తప్పుడు వాళ్ళుగా భావిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన నర్సీపట్నంకి వెళ్ళాడు. దారిలో ఇంకా మొత్తం విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్ కానించి రోడ్డు మార్గాన్ని వెళుతూ జనాలలో ముందుకు వెళ్ళాడు. కానీ ఆయనకు జనం కూడా బాగానే వచ్చారు. వచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమి అనే పరిస్థితి చూసుకుంటే ఈయన మొత్తము రోడ్ షోలుగా సాగినాడు మన జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన. ఏమిటంటే అడుగడుగునా షరతుల ఉల్లంఘనలు, యాభై పైగా వాహనాలతో కదిలింది కాన్వాయ్. అరవై కిలోమీటర్ల ప్రయాణానికి ఆరు గంటల సమయం పట్టింది. దారి పొడవున వాహనం ఆపి వినతులు సేకరించాడు. ట్రాఫిక్ జామ్లో చాలా అంబులెన్సులు కూడా ఉన్నాయి. కానీ కార్యకర్తలు పట్టించుకోకుండా, కార్యకర్తలను కానీ ఎవరు కూడా మన పోలీసు వాళ్ళు చెప్పింది ఎవరు ఏం లేదు. ఆయన ఏమిటంటే చూడండి, విమానాశ్రయం నుంచి సుమారు అరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న మాకవరపాలెం చేరుకునేందుకు దాదాపు ఆరు గంటల సమయం పట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. పోలీసు వాళ్ళు చెప్తే ఏమి వినడు. పోలీసు వాళ్ళు ఏం చెప్పారంటే ఎయిర్పోర్ట్ నుంచి హెలికాప్టర్లో అక్కడికి వెళ్ళండి, అక్కడ చూసుకోండి అంటే లేదు లేదు నేను రోడ్డు మార్గాన్ని వెళ్తా అన్నారు. సరే, నాలుగైదు వాహనాలకు పర్మిషన్ ఇస్తే యాభై పైగా వాహనాలతో కాన్వాయ్, అరవై కిలోమీటర్లు ఆరు గంటల సమయం అక్కడికి వెళ్ళారు. వెళితే ఏడ చూసినా ఏముంది అక్కడ, నర్సీపట్నం మెడికల్ కాలేజీకి వెళ్ళారు. ఏముంది ఆడ, ఏం కట్టారు మీరు? రెండు మూడు గుణాతాలు వేశారు, పిల్లర్లు వేశారు, వన్ ప్లస్ టూనో ఏదో వేశారు, బిల్డింగ్ నిలిపేశారు. అది ఐదు వందల కోట్లు ఆ మెడికల్ కాలేజీకి సెలక్షన్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై కోట్లు ఖర్చు పెట్టాడు. ఆ ఇరవై కోట్లలో కూడా పది కోట్ల రూపాయల కాంట్రాక్ట్కి ఇచ్చాడు. డబ్బులు రాలేదని ఆ కాంట్రాక్టు పనులు ఆపేశాడు. ఇది మన జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీ కట్టిన తీరు. అంతే తప్ప నేను మెడికల్ కాలేజీ కట్టేసి స్టార్ట్ చేసి అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేదంటే చేయలేదు. ఆ మెడికల్ కాలేజీ కట్టాలంటే ఒక్కొక్క కాలేజీకి ఇంచుమించు చాలా ఖర్చు అవుతుంది, ఊరికే అయ్యే పని కాదు. కానీ అట్లాంటి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నేను పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టినా, నేను పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టినా అంటే గుణాతాలు వేసి పిల్లర్లు లేపితే ఎవడైనా మెడికల్ కాలేజీ అయిపోతుందా? దాని పరిస్థితి ఏమనేది కూడా చూసుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి జనం బాగానే వచ్చారే కానీ మళ్ళా పరిస్థితిని చూస్తే అక్కడ ఆయనకు కొన్ని దళిత వర్గాల నుంచి కూడా చాలా ఇబ్బందులు కూడా వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి గారికి. ఈ దళిత వర్గాల నుంచి నిరసనలు కూడా చేశారు. ఏమిటంటే డాక్టర్ సుధాకర్ గారిని నోస్ మాస్క్ అడిగినందుకు అతన్ని మెడికల్ కాలేజీలో నోస్ ఇప్పుడు కరోనా టైంలో అతన్ని ఉద్యోగం నుంచి తీసేసి పిచ్చోడు ముద్రేసి అతన్ని ఎలా చంపబడారో కూడా మనకు అందరికీ తెలుస్తుంది. ఈ ఈ దీంతో అక్కడ దళిత వర్గాలు చాలా ధర్నాలు చేశాయి. మన మన జగన్మోహన్ రెడ్డి గారు పోయే హైవే మీద డాక్టర్ సుధాకర్ ఫోటోలు చాలా పెట్టారు. చూడండి సుధాకర్ పరిస్థితి ఏమి, మీరు చేసింది ఏమి అనేది కూడా చేశారు. ఏమిటంటే మన విశాఖ విమానాశ్రయం నుంచి మాకవరం మండలం భీమనాయపాలెం వరకు రోడ్ షో నిర్వహించారు. దాదాపు యాభై పైగా వాహనాలతో జగన్ కాన్వాయ్ సాగింది. ఉదయం పదిన్నర పదకొండున్నర గంటలకు ఎయిర్పోర్ట్లో జగన్ను కలిసేందుకు, స్వాగతం పలికేందుకు వైసీపీ నేతలు, కార్యకర్తలు భారీగా తరలిచ్చారు. వారి ప్రవేశం ద్వారం వద్ద పోలీసులు నిలువరించారు. పార్టీ నేతలు ముందుగా ఇచ్చిన జాబితాల పేర్లు ఉన్నవారిని మాత్రమే లోపలికి అనుమతించారు. అయితే పోలీసులను కళ్ళు కప్పి చాలామంది ఎయిర్పోర్ట్ లోపలికి కూడా చొరబడారు. దీంతో చాలామంది ఆ రోడ్డు మార్గాన ఆయన వెళ్ళాడు. ఏమరంటే అంబులెన్స్ కూడా ఒకటి వస్తే దాన్ని కూడా పట్టించుకోలేదు. ఎక్కడ ఇంకా కొత్తూరు, కాసింకోట, తాళ్ళపాలెం జంక్షన్ వద్దకు స్థానిక వైసీపీ నేతలు భారీగా జనాన్ని తరలించారు.
దీంతో కసింకోట నుంచి తాళ్లపాలెం వరకు జాతీయ రహదారిపై వందలాది వాహనాలు నిలిచిపోయినాయి. తమ ఆదేశాలను ఉల్లంఘించి కాన్వాయ్తో వెళ్లేందుకు యత్నించిన జగన్ వాహనాన్ని ఆపేందుకు నేతలు, కార్యకర్తలు రోడ్డుపైకి వచ్చిన పోలీసుల సహనంతో విధులు నిర్వహించారు. పోలీసు వాళ్ళు ఏం చేస్తారండి? ఒక మాజీ సీఎంగా చేసిన ఆయనే పోలీసులను వ్యవహరించలేదంటే ఇంకా ఏం చేస్తారు? ఈ దళిత వర్గాలతో ఓ పక్క, సుధాకర్ గారి పోటీలు ఓ పక్క చేస్తూ కాన్వాయ్తో రోడ్ షో చేసుకుంటూ అక్కడికి వెళ్ళాడు. ఆడ వెళ్ళిన తర్వాత ఏముంది? ఆ మెడికల్ కాలేజీ చూస్తే గుణాతాలు ఏమీ లేవు. పిల్లర్లు వేశారు, గుణాతాలు వేశారు. కానీ నర్సీపట్నం మెడికల్ కాలేజీ మీకేమన్నా ఉంటే చూడండి. ఆడ చూశారు నర్సీపట్నం వాళ్ళే సాక్షి పేపర్లో కూడా ఓటు వేశారు. ఏముంది చెప్పండి? నాలుగు పిల్లర్లు వేశారు, వదిలేశారు. రెండు ఫ్లోర్లు, మూడు మూడు ఫ్లోర్లు ఏమి వేసినట్టున్నారు, one plus two one plus త్రీను వేసి నిలిపేశారు. మెడికల్ కాలేజ్ అయిపోతుందా? దాన్ని చూసి ఏం చేస్తారు? మీరు ఏమన్నా కట్టిండ్రా? దానికి మన జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే ఆధునిక దేవాలయాన్ని అమ్మేస్తున్నారు అంటున్నారు. మళ్ళీ ఐదేళ్ల కాలంలో ఉన్నప్పుడు మెడికల్ కాలేజ్ కడితే ఎవరైనా వద్దన్నారా చెప్పండి? గవర్నమెంట్ మెడికల్ కాలేజీల ప్రైవేటుకు అప్పగిస్తే పేదవాడి వైద్యానికి భరోసా ఎక్కడా? కొత్త మెడికల్ కాలేజీ నిర్మాణానికి నాబోర్డు నిధులు ఉన్నాయి, సెంట్రల్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మా ఆయంలో పదిహేడు మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టాము. మూడు వేల కోట్లు ఖర్చు చేసి ఏడు మెడికల్ కాలేజీలను పూర్తి చేశామంటున్నారు. మరి మరి డబ్బులు ఉన్నాయన్నప్పుడు ఐదేళ్లలో కట్టేయచ్చు కదా. మీరే కట్టేసి ఉండట్టే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఉండేది కాదు కదా. మీరు ఐదేళ్ళు ఉండి ఆ మెడికల్ కాలేజీలకు ఎక్కడో అడవిలో పోయి కట్టారు. ఆ మెడికల్ నర్సీపట్నం మెడికల్ కాలేజీ అంటే మీరు చూడండి, ఎక్కడో అడవిలో ఉంటుంది. అట్లాంటి దాన్ని పోయి నేను మెడికల్ కాలేజీలు కట్టేసిన ప్రైవేట్ పరం చేస్తున్నారు అంటున్నారు. కానీ కూటమి ప్రభుత్వం కూడా ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయకూడదు. ఎందుకంటే పేదవాళ్ళకు ఉండే కాలేజీలు ఏం పెద్ద లెక్క కాదు. ఎన్నో లక్షల రెండు లక్షల కోట్ల బడ్జెట్ పెట్టే ప్రభుత్వము మెడికల్ కాలేజీలకు ఏమవుతుందండి? ఒక్కొక్క కాలేజీకి ఐదు వేల కోట్లు, మూడు వేల కోట్లు పెద్ద లెక్క ప్రభుత్వానికి. ఎంతో కాంట్రాక్టులు కాలువలు తవ్వి తినేస్తూ ఉంటారు. కానీ మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేటు పరం చేయకూడదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేటు పరం అంటున్నారు. కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం కాదు, పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్తో మెడికల్ కాలేజీలు స్టార్ట్ అవుతున్నాయి అని చెప్తున్నారు. ఇది పబ్లిక్ ప్రాపర్టీ, పబ్లిక్ ప్రైవేటు నడిపి మెడికల్ కాలేజీలు అభివృద్ధి చేయాలని ప్రభుత్వం చూస్తుంది. చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే అది ప్రైవేటు పరం చేస్తున్నారని అంటున్నారు. మరి ఈ మెడికల్ కాలేజీల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా దాన్ని పబ్లిక్ ప్రా ప్రైవేటు పీపీపీ పద్ధతిలో అయినా చేసి జనాలకు అందుబాటులో తేవాలనేది ప్రజలు కోరుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మందు, మార్బరం, జనం, జాతర, ఒక జాతర లెక్క పోతాడు. పోలీసు వాళ్ళని పట్టించుకోడు. ఒక రాజ్యాంగం అంటూ లేదు. ఆయన చేసిందే అది. ఇట్లా రాజ్యాంగవేత్తంగా ఒక సీఎంగా పనిచేసిన ఆయన ఇట్లా పోలీసు వాళ్ళని వినకుండా పోతే నెక్స్ట్ ఉన్న వాళ్ళు ఏం నేర్చుకుంటారు మిమ్మల్ని చూసి, అది కూడా గుర్తుంచుకోవాలా. ఏమరంటే ఆయనకు మందు ఉండాలి, జనం ఉండాలా, ఫుల్ ఉండాలా, పేటీఎం బ్యాచ్ వెనకంటూ ఉండాలా, జై జగన్ జై జగన్ జై సీఎం జై సీఎం అనాలా. అక్కడ చూడండి జనాలు. ఆయన మెడికల్ కాలేజ్ చూడడానికి పోతే ఇంతమంది జనాలు ఎందుకండి, రోడ్ షోలు ఎందుకండి? ఏం ఘనకార్యం సాధించారు మీరు ఐదేళ్ళు ఉండి? ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేశారు. ఉత్తరాంధ్రలో ప్రైవేటు భూములన్నీ, ప్రైవేటు ప్రభుత్వ భవనాలన్నీ తాకట్టు పెట్టేశారు. ఇరవై ఐదు వేల కోట్లకు తాకట్టు పెట్టాడండి జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్రలో. ఇప్పుడు ఉత్తరాంధ్రాలు గుర్తించి ఏదేదో మాట్లాడుతున్నారు. ఉత్తరాంధ్రలో ఉండే ఆస్తులన్నీ తాకట్టు పెట్టేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ని ఉత్తరాంధ్రకి ఏమో చేసేసినా అంటున్నాడు. నర్సీపట్నం మెడికల్ కాలేజ్ ఒకసారి మీరు కూడా చూడండి, ఏమీ లేదు, అన్నీ పిల్లర్లే, పిల్లర్లు వేశారు, వన్ ప్లస్ టూ భవనాలు కట్టి వదిలేశారు. ఐదు వందల కోట్లు కేటాయిస్తే ఇరవై కోట్లు ఖర్చు పెట్టాడు. ఆ ఇరవై కోట్లలో కూడా పది కోట్ల రూపాయలే కాంట్రాక్టర్కి ఇచ్చాడు. ఆ పది కోట్లు అట్లే పెండింగ్ పెట్టేస్తే ఆ కాంట్రాక్టర్ నేను కట్టలేదని దండం పెట్టి వెళ్ళిపోయాడు. ఇదేనండి జగన్మోహన్ రెడ్డి గారి నర్సీపట్నం మెడికల్ కాలేజీ యొక్క పర్యటన. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో.